సంచలనం రేపిన హీరా గ్రూప్ కేసులో ఈడీ వేగం పెంచింది. 12 గంటలుగా బంజారాహిల్స్ లోని హీరా గ్రూప్ కార్యాలయాల్లో ఈడీ సోదాలు చేస్తోంది. హీరా గ్రూప్ చైర్మన్ నౌహీరా షేక్ కార్యాలయంతో పాటు బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలోని ఆమె ఇంట్లోనూ ముమ్మరంగా తనిఖీలు చేస్తోంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. టోలీ చౌకీలో 80 కోట్ల విలువైన 81 ప్లాట్లు సీజ్ చేశారు. ఇప్పటి వరకు 400 కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు అటాచ్ చేసిన ఈడీ ఇంకా 600 కోట్లకు పైగా ఆస్తులను అటాచ్ చేయనున్నట్లు సమాచారం. తెల్లవారుజాము నుంచి ఈ సోదాలు కొనసాగుతున్నాయి. కోట్ల రూపాయల మేరకు నిధులు గోల్మాల్ జరిగినట్లు అధికారులు గుర్తించారు. విదేశీ పెట్టుబడులపైన ఈడీ అధికారులు ఆరా తీస్తున్నారు. నౌహీరా షేక్ పైన దేశవ్యాప్తంగా 60కి పైగా కేసులు ఉన్నాయి. హీరా గ్రూప్ పైన ఈడీ సోదాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
హీరా గ్రూప్ పై మరొకసారి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు సోదాలు చేయడం దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతుంది. మనం గతంలోనే చూసాము, దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి గోల్డ్ స్కీమ్ పేరుతో అక్రమ డిపాజిట్లు వసూలు చేసి మోసానికి పాల్పడినటువంటి నౌహీరా షేక్, హీరా గ్రూప్ అధినేత నౌహీరా షేక్ పై గతంలోనే హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేయడం, ఆ తర్వాత ఈ పెద్ద ఎత్తున అంటే వేల వేల కోట్ల రూపాయల డబ్బులు ఇందులో ముడిపడిన నేపథ్యంలో ఈ కేసుని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులకు బదిలీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈడీ అధికారులు ఈ కేసుని టేకప్ చేసిన తర్వాత గతంలో నౌహీరా షేక్ ని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత అక్రమ డిపాజిట్లు ఎక్కడైతే వివిధ రాష్ట్రాల నుంచి పంజాబ్, కేరళ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంతో పాటు దాదాపు అనేక రాష్ట్రాల నుంచి డిపాజిట్ల ద్వారా నుంచి పెద్ద సంఖ్యలో వేల కోట్ల రూపాయలు గోల్డ్ స్కీమ్ పేరుతో డబ్బులు వసూలు చేసి మోసానికి పాల్పడినటువంటి నౌహీరా షేక్ పై గతంలోనే పోలీసులు కేసు నమోదు చేసుకుంది. మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు కూడా కేసు నమోదు చేసుకుని అనేక చోట్ల సోదాలు చేసి కీలక ఆధారాలు సేకరించారు. ఇక మళ్లీ నౌహీరా షేక్ ఎప్పుడైతే అరెస్ట్ అయ్యి బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మరొకసారి ఈ రోజు నుంచి ఉదయం తెల్లవారుజాము నుంచి హైదరాబాద్ లోని తన నౌహీరా షేక్ ప్రధాన కార్యాలయం మనం చూస్తున్నటువంటి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10 లో ఉన్నటువంటి హీరా గ్రూప్ ప్రధాన కార్యాలయంలో మాత్రం ఉదయం నుంచి కూడా సోదాలు కంటిన్యూ కొనసాగుతున్నాయి. మనం చూడొచ్చు, కేంద్ర బలగాల ఆధీనంలో మాత్రం సోదాలు కంటిన్యూగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దాదాపు ఇప్పటికే వేల కోట్ల రూపాయల ఆస్తులను కూడా ఈడీ అధికారులు జప్తు చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం గతంలో చూసాం. దాదాపు ఏకంగా 380 కోట్ల మేరకు ఆస్తులను గుర్తించి, మరోవైపు 600 కోట్ల విలువైనటువంటి చిర చిర ఆస్తులను కూడా ఇప్పటికే ఈడీ అధికారులు గుర్తించారు. వాటిని కూడా సీజ్ చేసేందుకు ఈ రోజు మరొకసారి ఎక్కడెక్కడ డిపాజిట్లు వసూలు చేసింది, ఈ డబ్బులు మొత్తం కూడా ఎక్కడెక్కడ దారి మళ్లించింది, ఈ ఆస్తులు మొత్తం ఎన్ని ఉన్నాయి, డబ్బులు మొత్తం కూడా ఎక్కడికి మనీ లాండరింగ్ యాక్ట్ ఏమైనా ఇందులో జరిగిందా అన్న కోణంలో మాత్రం ఈడీ అధికారులు చాలా లోతుగా మరొకసారి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతము టోలీ చౌక్ లో ఉన్నటువంటి ఎంఎస్పీ కాలనీలో ఉన్నటువంటి మొత్తం 80 కోట్ల ఆస్తులను, 81 ఫ్లాట్స్ ను కూడా ఇప్పటికే సీజ్ చేయడం జరిగింది. మరోవైపు దేశవ్యాప్తంగా 60 పైగా ఇప్పటికే నౌహీరా షేక్ పై కేసులు నమోదు కావడం జరిగింది. ప్రజల వద్ద నుంచి పెద్ద మొత్తంలో డిపాజిట్లు సేకరించి మోసానికి పాల్పడినట్టు ఇప్పటికే అటు హైదరాబాద్ సిసిఎస్ పోలీసులతో పాటు మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు కూడా కేసు నమోదు చేసుకుంది. ఉదయం నుంచి కూడా ఏకకాలంలో దాదాపు నౌహీరా షేక్ 10 ప్రత్యేక బృందాలకు దాదాపు టోలీ చౌక్ తో పాటు బంజారాహిల్స్ లో ఉన్నటువంటి తన ప్రధాన కార్యాలయం, జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి తన నివాసాలు మొత్తం దాదాపు 10 చోట్ల ఇప్పటికే ఈడీ అధికారులు ఉదయం నుంచి కూడా సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. సోదాలు ఈ రోజు రేపు 2 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది. దాదాపు ఇప్పటికే దేశవ్యాప్తంగా 60 పైగా కేసులు నమోదు కావడం జరిగింది. వివిధ రాష్ట్రాల నుంచి అటు మహారాష్ట్ర, కేరళ, పంజాబ్, ఢిల్లీ, అదేవిధంగా హర్యానా, అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో డిపాజిట్లు వసూలు చేసి మోసానికి పాల్పడినట్టు కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే ఫిర్యాదులు రావడం జరిగింది. ఈ ఫిర్యాదులన్నీ చూసిన తర్వాతనే ఈడీ అధికారులు కేసులో ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ కింద కేసు నమోదు చేసుకోవడం, ఆ తర్వాత నౌహీరా షేక్ సంబంధించిన ఆస్తులు సంబంధించినటువంటి కార్యాలయాలపై మాత్రం గతంలోనే సోదాలు చేసి అనేక ఆస్తులు కూడా గుర్తించి ప్రస్తుతం అయితే హైదరాబాద్ నివాసాలతో పాటు తన ప్రధాన కార్యాలయంలో మాత్రం ఈడీ అధికారులు ఇంకా సోదాలు కంటిన్యూ కొనసాగుతుంది. గతంలోనే నౌహీరా షేక్ మాట్లాడింది, ఎవరైతే తమకు డిపాజిట్ చేసినటువంటి డిపాజిట్ల డబ్బులు మొత్తం కూడా ఎక్కడికి పోవు, వారందరూ కూడా చెల్లిస్తామని ఇప్పటికే నౌహీరా షేక్ చెప్పినప్పుడు కూడా మరొకసారి ఈ హీరా గ్రూప్స్ పై ఈడీ అధికారులు సోదాలు చేయడం ప్రస్తుతం అయితే తీవ్ర దుమారం రేపుతుంది. ప్రస్తుతం అయితే సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నాయి. ఇప్పటికే దాదాపు 600 కోట్ల పైబడ ఆస్తులను ఇప్పటికే ఈడీ అధికారులు గుర్తించారు. ఇప్పటికే 360 కోట్ల మేరకు ఆస్తులను ఈడీ అధికారులు జప్తు చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. మళ్లీ కొన్ని ఆస్తులను ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, ఎక్కడెక్కడ డిపాజిట్లు వసూలు చేసింది, వీరికి ఉన్నటువంటి చీర చీర ఆస్తులన్నీ, వీటన్నిటికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలపై మాత్రం మరొకసారి ఈడీ అధికారులు సోదాలు చేసి పూర్తి వివరాలు కూడా ఈ రోజు రేపు సోదాలు అన్ని కంప్లీట్ అయిన తర్వాత పత్రికా ప్రకటన ద్వారా పూర్తి వివరాలు కూడా ఈడీ అధికారులు వెల్లడించే అవకాశం ఉంది. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో హైదరాబాద్.